హలో వియర్స్, మన కరెంట్ షూట్ అయితే కూకట్పల్లి చందన బ్రదర్స్ స్టోర్ లో వడ్డానం కలెక్షన్స్ అయితే షూట్ చేస్తున్నానండి. సో ఇప్పుడు రీల్ లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే మీకు కవర్ చేస్తున్నాను. సో ముందుగా వడ్డానాలు వచ్చేసరికి మీకు వెరీ లైట్ వెయిట్ నుండి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. సో ఈ మోడల్ వచ్చేసరికి మీకు around 79 grams of gold weight కి డిజైన్ చేసిన మోడల్ అండి. బీడ్స్ కాంబినేషన్ అయితే వస్తుంది. సెమీ యాంటిక్ లుక్ అయితే ఉంటుందండి. మిడిల్ లో అమ్మవారి డీటెయిలింగ్ కూడా గజలక్ష్మి అమ్మవారి థీమ్ అయితే హైలైట్ చేస్తూ సైడ్స్ అంతా కూడా అమ్మవారి మోటివ్స్ అయితే వచ్చాయండి. చాలా యూనిక్ గా ఉంది and very light weight. In case ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉండి ఇంత లైట్ వెయిట్ లో వడ్డానాలు చూస్తున్నారు అనుకుంటే తప్పకుండా ప్లాన్ చేసుకోండి. ఇవి వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్స్ మాత్రమేనండి. నేను ఆల్రెడీ ఫుల్ లెంత్ వీడియో channel అయితే లైవ్ అవుతుందండి, రిలీజ్ చేస్తాను. చాలా కలెక్షన్స్ అయితే ఎక్స్ప్లోర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. ఇన్ కేస్ పగడాల కాన్సెప్ట్ లో నక్షి ప్యాటర్న్ ఎవరైనా చూస్తున్నారు అనుకుంటే అందులో కూడా ఈ మోడల్ చాలా బాగుందండి. మంచి బ్రాడ్నెస్ అయితే మెయింటైన్ చేశారు అండ్ కొరల్స్ అనేవి కూడా ఇంక్లూడ్ చేశారండి. సో ఇది మీకు వెయిట్ వైజ్ అయితే అరౌండ్ 101 గ్రామ్స్ పడుతుందండి గోల్డ్ వెయిట్ అయితేని. ఇన్ కేస్ రిక్వైర్మెంట్ ఉండి ఈ ఐటమ్ మీకు నచ్చిన మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ లో అయితే ప్రైస్ కూడా ఎంక్వైరీ చేయొచ్చండి. సో పచ్చి వర్క్ కాన్సెప్ట్ అండి, స్టోన్ ప్యాటర్న్ అయితే డిజైన్ చేశారండి. ఇన్ కేస్ ఎవరైనా స్టోన్ ప్యాటర్న్ లో చూస్తున్నారు అనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ డిజైన్. అండ్ ఇది మీకు వెయిట్ వైజ్ కూడా అరౌండ్ 119 గ్రామ్స్ పడుతుందండి గోల్డ్ వెయిట్ అయితేని. సో దగ్గర నుండి కూడా ఐటమ్ అయితే చూపిస్తున్నాను. ఒక్కసారి మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటే అవైలబిలిటీని కూడా చెక్ చేసుకొని స్టోర్ విజిట్ చేసి అయితే మీరు షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి స్టోర్లో అయితేని. వన్ మోర్ వెరైటీ అండి, 3D స్టైల్లో డిజైన్ చేసిన మోడల్, గజలక్ష్మి అమ్మవారి థీమ్ అయితే వస్తుందండి ఈ మోడల్. మీకు మిడిల్లో అయితే ఎలిఫెంట్స్ ని కూడా స్టోన్ డీటెయిలింగ్ అయితే ఇచ్చారు. అమ్మవారికి కూడా కిరీటం లాగా మీకు రూబీ స్టోన్ అయితే హైలైట్ చేశారు. సైడ్ అంతా కూడా చిన్న చిన్న మందిరం లాగా లుక్ అయితే ఇచ్చారండి. కిందనంతా కూడా పర్ల్స్ విత్ గోల్డెన్ బాల్స్ అయితే వచ్చాయి. ఇదైతే కంప్లీట్ డిజైనర్ వేర్ ప్యాటర్న్ అండి. సో వెయిట్ వైజ్ అయితే ఇది మీకు 144.7 గ్రామ్స్ అయితే పడుతుందండి గోల్డ్ వెయిట్ అయితేని. సో బ్రైడ్స్ కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో లార్డ్ బాలాజీ కాన్సెప్ట్ లో డిజైన్ చేసిన మోడల్ అండి. సో ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. సో ఇవైతే మనకి ఒక 2 to 3 designs వరకు అయితే స్టోర్ లో ఉన్నాయి. 146 గ్రామ్స్ అయితే పడుతుందండి గోల్డ్ వెయిట్ అయితేని. అలాంగ్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి కాన్సెప్ట్ లో అయితే డిజైన్ చేశారు. సో ఇది ట్రై చేసినా కూడా లుక్ వైజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. సో ఈ కలెక్షన్స్ లో మీకు ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ ఎంక్వైరీ అండ్ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా స్టోర్ విజిట్ అయితే చేయండి.